కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలతో మోసాలు చేస్తుంది. nizamabad రూరల్ నియోజకవర్గం ఏం అభివృద్ధి చేశావని ఎమ్మెల్యే భూపతిరెడ్డిని బహిరంగ చర్చకు సిద్ధమా అని bjp అధ్యక్షుడు కుల్లాచారి దినేష్ కుమార్ సవాల్. కాంగ్రెస్ పార్టీ 6 అబద్ధాలు 66 మోసాలు అంటూ కాంగ్రెస్ పాలన ఏడాది పూర్తయిన సందర్భంలో వైఫల్యాలను ఎండకొడుతూ దర్పల్లి మండల కేంద్రంలో bjp బహిరంగ సభ. ఈ కార్యక్రమానికి వచ్చిన bjp జిల్లా అధ్యక్షులు కులచారి దినేష్ మాట్లాడుతూ, మన రాష్ట్రం అభివృద్ధికి పేదలకు, రైతులకు, అడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు అండగా ఉంటామని చెప్పి 6 గ్యారంటీల హామీ ఇచ్చి ఏడాది కాలంగా ఇప్పటికీ అమలు చేయకపోవడం సిగ్గుచేటు అన్నారు. ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని నాయకులను ఇచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీయాలని ప్రజలను కోరారు. nizamabad జిల్లాకు ఏడాది కాలంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇలాంటి అభివృద్ధికి నోచుకోలేదు అన్నారు. ముఖ్యంగా nizamabad రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచిన ఏ మండలంలోని కూడా చేయలేదన్నారు. మోపాల్ మండలం మంచిప్ప ముంపు బాధితులకు ఇలాంటి సదుపాయాలు కల్పించకుండా వారిని ఆదుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు బహిరంగ చర్చలో తెలియజేయాలన్నారు. జక్రంపల్లి మండలంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తామని ఇలాంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల తెస్తామని ఇప్పటికి పూసే లేదన్నారు. ఏ మండలంలో కూడా అభివృద్ధి పనులు చేయకుండా పాత పండ్లకే పూత పూసి అభివృద్ధి చేశామని చెప్పడం హాస్యాస్పదమన్నారు. nizamabad రూరల్ నియోజకవర్గంలో ఏ మండలంలోనైనా జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు తాము సిద్ధమని, అభివృద్ధి చేయలేదని నిరూపిస్తామని, నిజంగా అభివృద్ధి చేస్తే బహిరంగ చర్చలో పాల్గొనాలని డాక్టర్ భూపతిరెడ్డి ఎమ్మెల్యేకు భారతీయ జనతా పార్టీ ద్వారా సవాల్ చేస్తున్నామని జిల్లా అధ్యక్షులు దినేష్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గద్దె భూమన్న, మండలాల అధ్యక్ష కార్యదర్శులు, bjp శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీలను మీరు ఆశీర్వదించాలని చెప్పి తెలుపుతూ ఈ యొక్క ఒక సంవత్సర పరిపాలన, కాంగ్రెస్ పార్టీ సంవత్సర పరిపాలనలో ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తుంది, ముఖ్యంగా రూరల్ ప్రజలు అన్ని రంగాల్లో మోసం చేస్తూ అన్ని రంగాల్లో వైఫల్యం చెందిన కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ఎమ్మెల్యేకు ఈ దర్పల్లి గాంధీ సాక్షిగా బహిరంగంగా మేము హెచ్చరిస్తున్నాం, బహిరంగ సవాల్ విసురుతున్నాం. ధైర్యం ఉంటే భూపతి రెడ్డి గారు చర్చకు రండి, ఏం అభివృద్ధి చేశారో మేము ఈ రూరల్ కానీ ఈ జిల్లా కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నుంచి ఏం తెచ్చామో మేము చెప్తాం. మీరు ఏం తెచ్చారో మీరు చెప్పండి, మీరు ఎందులో వైఫల్యం చెందారో చెప్పండి, 1,00,000 ఎకరాలకు నీళ్ళేమైనా చెప్పండి, గల్ఫాలను ఆదుకునేది ఏదో చెప్పండి, రైతాంగ విషయంలో ఏం చేశారో చెప్పండి. మహిళలు, అక్కలు, చెల్లెలు ఏమన్నంటే అంతకుముందే బసక్క దర్పల్లికి ఒక కొత్త బస్ లేదు, రూరల్ ఒక కొత్త బస్ లేదు, ఒక డిపో లేదు, ఒక ఇది లేదు బస్. ఆడికేం పోయింది, ఈడికేం పోయింది, అక్కలందరూ అలా దొరగొడుతున్నారు, తిరుగుతున్నారు. అదొక్కటి తప్ప ఏదన్నా చేసిండా? కొత్త కోడలు వస్తే రేషన్ కార్డు ఎక్కిండా కానీ నేను అడుగుతున్నా. అంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని తెలియజేసుకుంటూ, ఎందుకంటే మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికి చెప్తున్నాను, మనందరం ఇది అయిన తర్వాత బైక్ తీసుకొని అక్కడ అయ్యప్ప పూజ అవుతుంది. ఆ పూజ దగ్గరికి వెళ్ళి అందరం దండం పెట్టుకుని కూడా అడుగుదాం అయ్యప్పను, ఆ దేవుణ్ణి మనందరం కూడా మనస్ఫూర్తిగా. ఈ కాంగ్రెస్ నాయకులకు ఇంకా 2 సంవత్సరాలు ఉన్నాయా, 3 సంవత్సరాలు ఉన్నాయా నాకు తెలియదు. వాళ్ళ అధికారం వాళ్ళ దాంట్లో కాలు గుంజుకుంటారా, జమిలీ ఎలక్షన్లు వస్తాయా, ఏం వస్తాయో తెలియదు. కానీ ఉన్నన్ని రోజులు ఒక మంచి బుద్ధి తెచ్చి ఈ దర్పేది, ఆ సిరికొండ, ఆ ఇందర్వాయి, ఆ జక్రాన్పల్లి, ఆ డిచ్పల్లి, ఆ మోపాలు, ఆ రూరలు, ఆ గుండారం, ఆ ప్రాంతం డెవలప్ అయ్యేందుకు ప్రయత్నం చేయండి అని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇది యొక్క ఈ భూపతి రెడ్డి కొట్టించుకుంటో లేదో నాకు తెలియదు, మరి భూపతి రెడ్డి ఇంకా ఎమ్మెల్యే అనుకుంటుండో లేదో నాకు తెలియదు. నేను ఇలా అడుగుతున్నా, బహిరంగ చర్చ జక్రాన్పల్లిలో ఎయిర్పోర్ట్ ఎందుకు కాలేదు అని అడుగుతున్నా నేను. ఇవాళ రూరల్లో 1,00,000 ఎకరాలకు సాగునీరు ఎందుకు కాలేదు అని అడుగుతున్నాను. మంచి దగ్గర ఏదైతే ఒక గుంట పోలని ఆడ నువ్వు దేవుడి మీద ప్రమాణం చేసి 10,000 ఓట్లకు 10,000 ఓట్లు వేయించుకున్నావు భూపతి రెడ్డి. మరి ఇలా అదే మంచి దగ్గర సర్వే చేస్తుంటే నోరెందుకు మూసుకుంటున్నావు అని అడుగుతున్నాను నేను ఇవాళ. ఇది ఒకటే కాదు, దర్పల్లి గురించి మాట్లాడతా. దర్పల్లిలో ఏం అభివృద్ధి సాధించావు? ఇలా దర్పల్లి మీద బహిరంగ చర్చకు సిద్ధము. దర్పల్లి దగ్గర ఆ భగవంతుడు ఏదైనా వర్షాలు పడితే పొలాలు వండాయి తప్ప మొన్న దాకా ఒక రోజు ట్రాన్స్ఫర్ అయి కాలిపోతే దర్పల్లిలా రిపేర్ చేయించే దిక్కు కూడా లేకుండే వీళ్ళందరూ కూర్చొని చెప్తే ఎస్సీ దగ్గర పోయి నేను ఆ రోజు కూర్చొని మాట్లాడి భయపెట్టించి పని చేయించే పరిస్థితి ఇచ్చాను. భూపతి రెడ్డి, సంవత్సరం కిందట నువ్వు పోయినావు, నేను పోయినా ప్రజల దగ్గరికి, నాకన్నా ఓ 10-15 వేల ఓట్లు నీకు ఎక్కచ్చిండొచ్చు, నువ్వు ఎమ్మెల్యే కూర్చుండొచ్చు, కానీ నీకన్నా ఎక్కువ సార్లు ప్రజల దగ్గరికి నేను పోయినా, ఊరు ఊరు నేను తిరిగినా, ప్రజలు కష్టంలో ఉంటే, ప్రజలకు నీళ్ళు వచ్చి వర్షాలు వచ్చి కొట్టకపోతుంటే నేను పోయి నిలబడ్డా. కొండాపూర్ ఒక అక్క అడుగుతుంది, బాబు నువ్వు ఓడిపోయినావు కానీ 4 సార్లు అలవాటు గెలిచినోడు యాడిపోయాడు బాబు అని అడుగుతుంది. నేను ఇలా చెప్తున్నా భూపతి రెడ్డి, ప్రజలు ఆశీర్వదించారు, ఒక డాక్టర్ గా ఉన్నావు, మంచి పనులు చేసుకొని మంచి కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కాంగ్రెస్ పార్టీ సంవత్సరమైంది అధికారంలోకి వచ్చి ఏది 2,500 రూపాయలు ఒక తల్లికి ఇస్తామన్నారు, మహిళకి ఇస్తామన్నారు, ఇచ్చి రాని అడుగుతున్నా నేను ఇవాళ. కొత్త పెన్షన్ ఇచ్చి రాని అడుగుతున్నా, రూరల్ లో ఒక కొత్త ఇల్లు కట్టి రాని అడుగుతున్నా, రూరల్ లో ఒక కొత్త రోడ్డు పోసి రాని అడుగుతున్నా ఇవాళ.
రూరల్లో దగ్గర దగ్గర 293 బూతులు, 2,50,000 మంది, అందులోకి వెళ్ళి 50-60 వేల మంది నా గల్ఫ్ ఉంటారు. ఆ నాడ కష్టపడుతున్నారు, నా అక్క చెల్లెలు నీడ కష్టపడుతున్నారు. ఒక్కరికన్నా చిన్న న్యాయం చేసావా భూపతి రెడ్డి అని అడుగుతున్నారు. నేను ఇవాళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు కలుస్తుండో లేదో తెలియదు, కమిషన్ తింటుండో లేదో.